జలాల్పూర్లో మన మహిళలతోటి మాట్లాడుతుంటే 100 మంది మహిళలు సంతోషంగా ఉన్నారు. వాడు మాట్లాడుతుంటే ఓ ఫోటో తీసి నవ్వుకుంటా మంచిగా ముచ్చట పెట్టే దాన్ని ఒక పేపర్ల ఫోటో పెట్టి రాస్తారు, మహిళలు ఎమ్మెల్యేలు నిల్వలిస్తుర్రంట, అటు ప్రశ్నిస్తుర్రంట. అంటే ఏమన్నా అంటే ఇక మీ సోషల్ మీడియా ద్వారానే పబ్బం గడుపుకుంటారా? మీకు ఇంటికి పంపిర్రు, మీరు చేత కాదని ఇంటికి పంపిస్తే అసెంబ్లీ ఎన్నికలల్లో పార్లమెంట్లో డిపాజిట్లు కూడా ఇయ్యలే. ఈరోజు గొడవలు సృష్టించి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు తప్పితే ఇంకోటి కాదు. నిన్న అనంతరం దగ్గర ఇద్దరు లేరు, ఒకటి తాగి ఉన్నట్టుండు, ఒకడేమో ఇద్దరు ఉన్నారు. అంటే మాట్లాడే క్రమంలో ఫోటో తీసి అడ్డగించిన ఎమ్మెల్యేని అడ్డగించిన అంటే ఇది ఏం చేయదలుచుకుర్రు వాళ్ళు? మీకు చేత కాకపోయా చేయకపోతే 10 ఏళ్ళు ఈరోజు చేసేటోనికి అడ్డం పడుతుర్రు. ఎన్నికలైతే ఇప్పుడు లేవు కదా, ఇంకా 4 ఏళ్ళకి వస్తాయి. అప్పుడు ఊర్లలోకి వస్తే మాకు నిజంగా చేయకపోతే చేత కాకపోతే అప్పుడు అడ్డగించండి, ఊర్లలోకి రానియకండి. మేము కూడా రాం భయ్, పని చేయకపోతే మేము రాను కూడా రాం.